దక్షిణ భారతదేశంలోని అత్యంత ప్రాచీన దేవాలయాల్లో Tirupallem కేరళ దేవాలయం ప్రముఖమైంది. ఇది తిరువనంతపురానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కరమణి నది ఒడ్డున ఉంది. ఈ Tirupallem దేవాలయం నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటి. ఇది స్వామివారి యొక్క అంతరాలయం. ఇది స్వామివారి యొక్క ఆ ఈ దేవాలయం యొక్క లొకేషన్ ఉంది ఇదంతా కూడా ఇక్కడ.
పరశురామ దేవాలయం. పరశురాముడు కేరళ వాసులకు అత్యంత ప్రీతిపాత్రమైన దేవుడిగా చెప్పాలి. ఎందుకనంటే ఈ భూమి పరశురాముడు పైకి తీసుకొచ్చాడని అందరూ కూడా నమ్ముతారు. సో ఈ పరశురాముడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇష్టదేవత, ఆరాధ్య దేవత అని చెప్పాలి. కారణం ఏంటంటే పరశురాముడు శివుణ్ణి భూమి మీదకి తీసుకురావడం కోసం అయితేనేంటి, లేక అనంత పద్మనాభుడిని తీసుకురావడం కోసం అయితేనేమిటి, ఆ రూపాలని భూమి మీద ఆవిష్కరించడం కోసం పరశురాముడు త్రిశూర్లో కోసమని ఆయన ఏం చేస్తాడు, సముద్రాన్ని ఆదేశిస్తాడు, నువ్వు వెనక్కి వెళ్ళమని. వినడు. అప్పుడు సముద్రాన్ని మీదకి తన గొడ్డలను విసిరినప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా సముద్రం అంతా వెనక్కి వెళ్ళిపోతుంది. వెనక్కి వెళ్ళిపోయిన ప్రాంతంలో నుంచి ఆ భూమి పైకి వచ్చిన ప్రాంతం అంతా నీరంతా ఉప్పు నీరుగా ఉండేది. అప్పుడు పరశురాముడు వాసుకిని పిలిచి ఆ భూమి మీద పవిత్రమైనటువంటి విషయాన్ని చిమ్మమని చెప్పినప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా అత్యంత సంపన్నంగా, సుసంపన్నమైన ప్రాంతంగా మారిపోయింది. ఆ ప్రాంతమే అత్యంత సం సంపన్నమైన సుసంపన్నంగా మారిపోయింది. ఆ ఆ ప్రాంతమే ఈ ఇది ఈ తిరువల్లం Parusuram Temple. ఇది నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటి. అటువంటి దివ్యక్షేత్రంలో ఉన్నాం మేము. ఇది స్వామి యొక్క కోనేరు. ఈ ఈ ప్రాంతాన్ని ఓ విధంగా చెప్పాలంటే ఇది అనంత పద్మనాభుడి యొక్క శిరస్సు అంతా కూడా ఎక్కడ ఉందని, మధ్య భాగమేమో తిరువనంతపురంలో ఉందని, ఆ పాదాలు తిరుపాదపూర్ అనే ఒక ప్రాంతంలో ఉన్నాయని అందరూ చెప్తూ ఉంటారు. సో అటువంటి గొప్ప టై గొప్ప దేవాలయం ఇది. సో ఏమాత్రం ఛాన్స్ ఉన్నా ఒక తిరువనంతపురం వస్తే ఈ గుడికి రాకుండా మాత్రం వెళ్ళొద్దు. జై పరశురాం, జై పరశురాం, జై పరశురాం, పరశురాం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై పరశురాం.